ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాల్సినటువంటి ఆజ్ఞలు, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు ఇవి. ఎవరైతే పాటిస్తారో వారి పిల్లలు క్షేమంగా ఉంటారు, వారి తల్లిదండ్రులకు కూడా అవమానం కలగకుండా ఉంటారు. వాటిలో మొదటిది, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండవది, పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నేలయందే గాని ఎండు దేనినైనను దేని రూపంనైనను విగ్రహముగా నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. మూడవది, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. నాలుగు, విశ్రాంతి దినమును పరిశుద్ధ దినముగా ఆచరించుటకు జ్ఞాపకము చేసుకొనుము. విశ్రాంతి దినం అంటే ఆదివారంగా ఇప్పుడు మార్చబడింది కాబట్టి పరిశుద్ధ దినముగా దానిని ఆచరించవలెను, అంటే చర్చికి వెళ్ళాలి అని అర్థం. ఐదు, నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. అలాగే ఆరు, నరహత్య చేయకూడదు. ఏడు, వ్యభిచరింపకూడదు. ఎనిమిది, దొంగిలకూడదు. తొమ్మిది, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. పది, నీ పొరుగు వాడిదగు ఏదైనను దేనినైనను ఆశింపకూడదు అని దేవుడు ఈ యొక్క ప ఆజ్ఞలను మోషే ద్వారా ఇచ్చాడు. ఎవరైతే మీ పిల్లలు వీటిని బట్టి పట్టి లేదా చర్చిలో నేర్చుకుంటారో, చర్చిలో ఉన్నటువంటి వారు కూడా నేర్పిస్తారో, వారి పిల్లలు తప్పిపోకుండా, దేవుని ఆజ్ఞలు కట్టడలను మర్చిపోకుండా వారు ప్రయోజకులు అవుతారు.